హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది మన మన ఛానల్ వీడియోస్ అయితే చేసి, కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఇక్కడ నుంచి మన ఛానల్ వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఈరోజు మనం ఫాస్ట్రాక్ కొత్త మోడల్ వాచ్ని అన్బాక్సింగ్ అయితే చేసుకుందాం. ఫాస్ట్రాక్ అనగానే ట్రెండీ లుక్స్, యూత్ స్టైల్ గుర్తుకు వస్తాయి కదా. మరి బాక్స్లో ఏముందో చూద్దాం. ఇది చూడడానికి మనకైతే చిన్న కోక్టైన్ టైప్లో అయితే అన్బాక్సింగ్ అయితే ఉంది. డైరెక్ట్ నేను మొన్న ఆర్డర్ పెట్టాను, ఇది వచ్చింది. ఇంకా డైరెక్ట్ అతని దగ్గర నుంచి అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే బ్లాక్ కలర్లో ఉంది, పైకి ఫాస్ట్రాక్ లోగో క్లియర్గా కనిపిస్తుంది. ఇది వాచ్ వచ్చి స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఇది అరౌండ్ నాకు వన్ థౌజండ్ లోపే అయితే పడింది. ఈ బాక్స్ కూడా మీరు చూడొచ్చు ఎంత డిఫరెంట్గా ఉందో. పైన అయితే ఫాస్ట్రాక్ లోగో అని అయితే వేసింది. సో మీలో ఎంతమందికి ఫాస్ట్రాక్ బ్రాండ్ అంటే వాచ్ అంటే ఇష్టమో నాకు కా కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని డీల్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మనోడు బాక్స్ అయితే ఓపెన్ చేశాడు. అండ్ దీనికి సపరేట్ యాప్ అయితే ఉంటుంది, ఫాస్ట్రాక్ వాచ్ కనెక్ట్ అని. వాచ్ అయితే బ్లూ కలర్లో ఉంది. బాక్స్ పై మూత అనమాట. ఇది చాలా ట్రెండీ లుక్స్ అయితే ఉంది. వాచ్ పాడవదు ఫ్రెండ్స్ ఇలా అయితే. ఏ వీళ్ళు డెలివరీ బాయ్స్ ఎలా చేస్తారో ఏంటో తెలియదు కదా. సో వాచ్ అయితే అది వాచ్ చూడడానికి అయితే బ్లూ కలర్లో ఉంది. నేను బ్లూవే పెట్టాను, బ్లూవే వచ్చింది. సో మనకి ఆర్టికల్ ఏమేమి ఉన్నాయో అయితే చూద్దాం. ఫస్ట్ చూడగానే ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది నాకు తెలిసి. అవును ఫ్రెండ్స్, ఇది ఛార్జింగ్ కేబుల్ అయితే ఉంది. వాచ్ ఛార్జింగ్ కేబుల్, దీన్ని యూజ్ చేసి ఛార్జింగ్ అయితే పెట్టుకోవడానికి ఇది టైప్ సి టైప్ సి పోర్ట్తో అయితే రావడం జరుగుతుంది. టైప్ సి పోర్ట్ అయితే వస్తుంది. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే ఉంటుంది దీనికి. ఇది ఫాస్ట్రాక్ వాచ్ కాబట్టి టైప్ సి కదా, ఇది మామూలు ఈ పిన్ వస్తుంది. సో వాచ్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంది. ఫాలో your cell phone ఉంది. సో వాచ్ ఓవరాల్ లుక్ అయితే కనుక మనం సెటప్ చేసి మిమ్మల్ని అయితే కలుస్తాను. ముందు లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మన యాప్ అయితే డౌన్లోడ్ చేసి అప్పుడు వాచ్ అయితే కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో వాచ్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంది. సో బాక్స్ అయితే ఇలా ఇది ఫాస్ట్రాక్ స్మార్ట్ అని ఉంది. Twenty four by seven online customer duty అని ఉంది. సో ఇది ఇటు పక్కన అయితే దీనికి నెంబరు, సీరియల్ నెంబర్ అయితే ఉంది. ఇది వాచ్ అయితే థీమ్స్ అనమాట. మనం ఎలా ఏది కావాలో అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీని దీని మీద మన ఫోటో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. So notifications, heart rate, blood pressure మొత్తం అన్నీ మానిటర్ చేస్తుంది. కానీ మరీ అంత యాక్యురేట్గా అయితే ఉండవు. కానీ నాకు ఇందులో ఎందుకో కొంచెం యాక్యురేట్గానే అయితే చూపించింది. సో ఇది ఇన్స్టాల్ అయితే అవుతుంది. నేను యాప్ అయితే డౌన్లోడ్ చేశాను మా ఫ్రెండ్ ఫోన్లోంచి. సో చూద్దాం ఇది వాచ్ ఎంతసేపట్లో అవుతుందో ఏంటో. వాచ్ చూడడానికి అయితే బ్లూ కలర్లో ఉంది. వాచ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వాటర్ ప్రూఫ్ అయితే కాదు, లైట్గా రెయిన్ డ్రాప్స్ కానీ అటువంటి వాటికి అయితే సర్వే అవుతుంది. కానీ మరీ వాటర్ వాటర్ ప్రూఫ్ అయితే ఇది కాదు. సో బ్లింక్ అవుతుంది. ఫాస్ట్రాక్ లోగో వచ్చింది, చూసారు కదా ఎలా ఉందో. ఫాలో your cell phone. Fastrack అనగానే చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్ అనమాట ఇది. సో నాకు వాచ్కి sleep, monitor, heart rate, stress, S O S, phone, games, weather, ఇందులో రెండు మూడు గేమ్స్ అయితే ప్రీ ఇన్స్టాల్డ్ ఉంటాయి, మనం ఆడుకోవచ్చు కావాలంటే. సో ఇది ఫ్రెండ్స్. అది నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ వచ్చేస్తే కనుక పైన లాంగ్వేజ్ సెట్టింగ్స్, టెంపుల్ రన్ బాగుంది ఫ్రెండ్స్. వాచ్ అయితే నాకు నచ్చింది. సో మీరు కూడా పర్చేస్ చేయాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో ఫాస్ట్రాక్ వాచ్ మోడల్ అని కొట్టండి. సేమ్ కావాలి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కెమెరా షటర్ బటన్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. మన ఫోన్లో కెమెరా ఆన్ చేసి దీంతో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అయితే రికార్డ్ అయితే చేసుకోవచ్చు. సో లేఅవుట్ కానీ, ఫ్లాష్ లైట్ కానీ, క్యాల్కులేటర్ కానీ, సెట్టింగ్స్ కానీ, what ever it maybe అన్నీ కూడా ఇందులో అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది రోజువారీ యూస్కి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన లైక్ కాలేజ్ కానీ, ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ, పార్టీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ఇది క్లాసీ లుక్ అయితే ఉంటుంది. దీంతో సరైన అవుట్పుట్ వేస్తే కనుక కిర్రాక్ అయితే ఉంటుంది. సో దీని ఈజీ టు యూజ్ కూడా పెద్ద కష్టంగా ఏం పడక్కర్లేదు. అది వన్ ప్లస్ వాచెస్ లాగా పెద్ద ఏ అంత గజిబిజి ఇంటర్ఫేస్ అయితే ఏమి ఉండదు. సో సింపుల్గా యాక్సెస్ చేసుకోవచ్చు మనం. కాల్స్ అటెండ్ చేసుకోవచ్చు, ఐఓఎస్ కాల్స్ అటెండ్ చేసుకోవచ్చు, కాల్ ఇందులో మాట్లాడుకోవచ్చు, బ్లూటూత్ రికార్డ్. ఇక్కడ హార్ట్ రేట్ అయితే చెక్ చేస్తాను, చూద్దాం ఎంత ఉందో హార్ట్ రేట్ అయితే. నాకు తెలిసి ఇది గాల్లో పెట్టినప్పుడు యాక్యురేట్గా చూపించింది. నా హ్యాండ్కి పెట్టాక కూడా ఇది above seventy five eighty five అలా వెళ్ళిపోయింది. చూద్దాం ఎంతవరకు చూస్తుందో, స్కాన్ అయితే చేస్తుంది, చూద్దాం మెజర్ చేస్తుంది. సో ఈ ఫాస్ట్రాక్ వాచ్ అయితే నేను ఒక వన్ వీక్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. యూజ్ చేసిన తర్వాత నేను రివ్యూ ఇస్తున్నాను. సో అందుకే ఈ వీడియో చేయడానికి కూడా ఇంత లేట్ అయింది. సో మీలో ఎవరైనా సరే ఈ వాచ్ని పర్చేస్ చేయాలి, ఒక సెవెంటీ నైన్ ఎయిటీ చూపించింది, ఇప్పుడు కరెక్ట్గానే చూపించింది. ఫస్ట్ టైం చూసినట్టయితే అబోవ్ సిక్స్టీకి అయితే చూపించింది. నా మీద నాకే భయం వేసింది. సో ఇందులో స్ట్రెస్ కానీ, ఫోన్ కానీ, వెదర్ కానీ, క్లాక్ కానీ, what ever it is ఏదైనా సరే ఇందులో మనం సింపుల్గా యాక్సెస్ చేసుకోవచ్చు. ఇందులో మన ఫోన్ కూడా ఫైండ్ my ఫోన్లోకి వెళ్తే మన ఫోన్ ఎక్కడ ఉందో రింగ్ అవుతా అవుతుంది. ముందు దీన్ని కనెక్ట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఫాస్ట్రాక్ వాచ్ యాప్ అని ఉంటుంది, ఆ యాప్తో దీన్ని యాక్సెస్ చేసి దీన్ని కనెక్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనకి వాయిసెస్ కానీ ఇక్కడ పేరు అయితే అవుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద థీమ్ అయితే మార్చేస్తున్నాను. ఇది మా ఫ్రెండ్ వాచ్ కాబట్టి మా ఫ్రెండ్ థీమ్ పెడుతున్నాను. సో చాలా ఫాస్ట్ ఉంది యాప్ అయితే. యాప్ ఇంటర్ఫేస్ కూడా చాలా ఈజీగా ఉంది చూడడానికి, బిగినర్స్ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. సో అప్లై అయితే అయిపోయింది, చూద్దాం ఆల్బమ్ అప్లై అయిందో లేదో. వాచ్ అయితే ఆన్ చేస్తున్నాను. ఓకే, సక్సెస్ఫుల్గా అయితే థీమ్ అయితే అప్లోడ్ అయింది. ఇలా ఎన్ని కావాలితే ఎన్ని వన్ థౌజండ్ ప్లస్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మనకి ఏ థీమ్ కావాలితే ఆ థీము. ఈ వాచ్లో ఆల్వేస్ ఆన్ డిస్ప్లే ఉంటుంది, ఎందుకంటే ఇది one point three M AMOLED screen అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ ఫాస్ట్రాక్ వాచ్ రివ్యూ అయితే. మీరు కనుక పర్చేస్ చేయాలనుకుంటే కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో నేను లింక్ అయితే ఇస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.